జై శ్రీరామ్, జై వాసవి. ఇవాళ చాలా శుభదినం. ఎందుకంటే దేశ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ గెలుపు ఢిల్లీ రాష్ట్రంలో గెలిచేందుకు భారతీయ జనతా పార్టీ శ్రేణులుగా ఎంత సంతోషంగా ఉన్నామో, అలాగే ఒక మహిళకు, పైగా అందులో ఒక వైశ్య మహిళకు ఇవ్వడం అనేది దాదాపుగా దేశవ్యాప్తంగా ఆర్య వైశ్యుల నుంచి సంతోషాలు వెల్లువిరుస్తున్నాయి. ఈ విషయానికి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి గాను నంద్యాలలోని ఆర్య వైశ్య ప్రముఖులు అలాగే సంఘాలు అందరూ కూడా కలిసి వచ్చి నరేంద్ర మోదీ గారికి thanks చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా అవినీతి లేకుండా పాలిస్తానని చెప్పి అధికార పీఠాన్ని ఎక్కినటువంటి కేజ్రీవాల్ గారు గత 10 సంవత్సరాల్లో అవినీతి లేని రాజ్యాన్ని, రాష్ట్రాన్ని చూపిస్తానని చెప్పి తానే స్వయంగా అవినీతి కేసుల్లో ముద్దాయిగా జైలుకి వెళ్ళడం, ఢిల్లీ ప్రజల చేత చీకొట్టబడడం, అటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వైపు ఢిల్లీ ప్రజలు ఆలోచించడం, ఆకర్షించబడడంతో ఢిల్లీలో గెలవడం, ఆ గెలుపును నరేంద్ర మోదీ గారు ఏం ఆలోచించారంటే, ఇలాంటి అవినీతిలో కూరుకుపోయిన దేశానికే తలమానికమైనటువంటి ఢిల్లీని మనం ఒక ఉన్నతమైన ఆశయాలు గల అభివృద్ధి కాంక్షతో ఉన్న వ్యక్తిని తీసుకురావాలి. మరి ఇటువంటి అవినీతిమయమైన పరిపాలన నుంచి మనం అభివృద్ధి వైపు మళ్లించాలి అని అంటే ఒక మహిళ అయితే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ, మహిళనే కాకుండా వైశ్యులైతే నిక్కచ్చిగా ఉంటారు, కష్టపడతారు, విశ్వాసంగా ఉంటారు, వాళ్ళు దానగుణం కలిగి ఉంటారు, సేవాగుణంతో ఉంటారు, ఎంతసేపు వారికి ఇచ్చిన ఏ కార్యమైనా కూడా నిబద్ధతతో పనిచేస్తారని చెప్పి మొదటిసారి గెలిచినా కూడా వారి వయసును, అనుభవాన్ని ఏమాత్రం లెక్క పెట్టకుండా కేవలం వైశ్యులు అనే ఒక అర్హతతో మాత్రమే ఆమెకు ముఖ్యమంత్రి పీఠం ఇచ్చి ఆమె అయితే మాత్రమే నిబద్ధతతో పాలిసి ఈ ఢిల్లీని మళ్ళీ చక్కబెట్టగలదని నమ్మకంతో వారికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ పాలించిన అన్ని పార్టీలు కూడా వైశ్యులను ఎన్నికల సమయంలో వాడుకోవడం, తర్వాత వాళ్ళ స్వార్థం కోసం వైశ్యులు ఎందుకంటే సహజంగా కష్టపడే గుణంలో భాగంగా వారి మీద అనేక రకాల దాడులతో, నెపంతో రకరకాల ప్రభుత్వాల నుంచి దాడులు చేపించి వారిని ఇబ్బంది పెట్టడం తప్ప ఏ రోజు వైశ్యులకు ఒక ప్రముఖ స్థానం ఇచ్చి ఆదుకున్న పాపన ఏ పార్టీ కూడా పోలేదు. అటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఆలోచించి నరేంద్ర మోదీ గారు ఎక్కడో కాకుండా ఢిల్లీలోనే కేంద్ర స్థాయిలో వారిని రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం, ఢిల్లీకే వారిని వైశ్య మహిళను చేయడం, ఇది అనేక కోణాల్లో కూడా ఆర్య వైశ్యులందరికీ కూడా ధైర్యాన్ని నింపడం, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఆర్య వైశ్యుడు కూడా నిక్కచ్చిగా వ్యాపారం చేస్తూ ఎవ్వరికి ఏ రాజకీయ పార్టీకి భయపడాల్సిన అవసరం లేదని చెబుతూ, అంతేకాకుండా ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా ఏ ఆర్య వైశ్యుడికి ఎటువంటి కష్టం వచ్చినా రాజకీయ పార్టీల ద్వారా కానీ సమాజంలో ఎవరి నుంచి వచ్చినా కూడా వారి వెనుక భారతీయ జనతా పార్టీ ఉంటుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి కూడా నరేంద్ర మోదీ గారు మీ వెనుక ఉన్నారు, రేఖా గుప్తా గారు మీ ముందు ఉన్నారని ధైర్యంగా, నిజాయితీగా, విశ్వాసంగా మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞులై ఉండాలని పేరు పేరున ప్రతి ఆర్యవైశ్యుడిని కోరుకుంటూ ముగిస్తున్నా. భారత్ మాతాకి.
చరిత్రలోనే ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజు. పొద్దున్నే ఈరోజు రేఖా గుప్తా గారి ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. ఏ పార్టీ చేయని విధంగా దేశంలోనే ఏ ఒక్క ఆరవైశ్యును కూడా ముఖ్యమంత్రి చేయని పార్టీ ఈరోజు ఒక ఆర్యవైశ్య మహిళకు ఢిల్లీ పీఠాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ పీఠాన్ని ఒక ఆర్యవైశ్య మహిళ ఇవ్వడం అనేది ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి కూడా చాలా సంతోషదాయకము. ఇలాంటి ఇంకా పదవులు ఆర్యవైశ్యులందరూ కూడా ఒక కేవలం BJP party మాత్రమే ఇవ్వగలుగుతుందని చెప్పేసి అందరి ముందరగా తెలియజేస్తున్నాను. ఈ హోంమంత్రి అమిత్ షా గారికి, రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు నడ్డా గారికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బలో వాసవి మాతాకు.